ఈ శారీ మీలో ఎంతమందికి గుర్తుంది? meeshoలో ఆర్డర్ చేసి లెహంగా కోసం అన్నీ నా అడ్రస్కే కొరియర్ చేశారని చెప్పాను కదా. దానికోసం లైనింగ్ వచ్చేసి క్రేప్ ఫైవ్ మీటర్స్ meeshoలోనే తీసుకున్నారు. అలాగే లేసెస్ కూడా. ఇవి వచ్చేసి three colours, silver, gold, gold అలా వచ్చాయి. సిల్వర్ మిర్రర్స్ వచ్చి ఇది నైన్ మీటర్స్ వస్తుంది. ఇది కూడా meeshoలో ఉంది. మొత్తం ఇవన్నీ కూడా నా అడ్రస్కే కొరియర్ చేసేసారు. కింద రిఫరెన్స్ చూపిస్తున్న విధంగా కలియా కటింగ్ పెట్టి లేసెస్ అనేవి వేయమన్నారు. స్టిఫ్గా ఉండడం కోసం ఈ ఫ్యాబ్రిక్ని టూ ఇంచెస్ కట్ చేసుకొని వేసాను అనమాట. దాని తర్వాత ఈ లేసెస్ని వన్ బై వన్ లైన్గా వేసుకుంటూ వెళ్ళాను. ఫైనల్లీ అవుట్ఫిట్ అయితే ఈ విధంగా వచ్చింది. క్రింది వైపున లేస్ అనేది తక్కువ ఉండడం వల్ల సరిపోలేదు, ఇంకొంచెం లేయర్స్ వేస్తే బాగుండును, కానీ లేస్ అయిపోయింది, టైం లేదు. సో ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఈ విధంగా టర్న్అవుట్ అయింది. దీనిపైన మిగిలిన సారీ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి ఓవర్ కోట్గా స్టిచ్ చేశాను. లోపల వచ్చేసి బ్లౌజ్ వేసుకుంటానని చెప్పారు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ రెండిటికి ఆపోజిట్గా ఉండాలి కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను, బయట ఫ్యాబ్రిక్ స్టోర్లో తీసుకొని ఈ మోడల్లో అయితే స్టిచ్ చేశాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లింక్స్ కోసం వీడియోని నాకు షేర్ చేయండి. డైరెక్ట్గా లింక్ వచ్చేసి మీ ఇన్బాక్స్లోకి వచ్చేస్తుంది.